ఆ నాన్నగారు.
చెప్పు నాన్న.
స్వాతిని హాస్పిటల్లో చూపించడానికి డాక్టర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు.
ఇప్పటి నుంచే నా మనవణ్ణి కాలు కింద పెట్టనే రా. తొందరగా మీరిద్దరూ రెడీగా ఉండండి, కారు తీసుకొని వస్తా.
నాన్నగారు, మీకు మనవడైతేమి మనవరాలైతేమి ఈ రోజుల్లో ఎవరైనా ఒకటే.
చెప్పింది నిజమేరా, అబ్బాయి అయితేనే అమ్మాయి అయితేనే ఎవరైనా పర్వాలేదు లేరా. సరే గాని మీ అమ్మని కోడల పిల్లని రెడీగా ఉండమను, కారు తీసుకొని వస్తాను.
హలో హలో, ఇందులో ఛానల్కి ఫోన్ చేసే బాబు, ఇప్పుడు దాకా గుర్తొచ్చాము మేము. పెళ్లి చేసుకుంటున్నావా? ఒరే నాయన, సరే అయితే పెళ్లి చేసుకుంటే ఎన్ని కష్టాలు ఉంటాయో ఒక 2 నిమిషాలు అంతే లైన్ లో ఉంటారా, మొత్తం మాటలన్నీ వినపడతాయి నీకు, అంతే లైన్ లో ఉండు.
ఏమండి?
అరే వస్తుంది, లైన్ లోనే ఉండు.
ఏమండి, శారీ ఎట్లా ఉంది?
అరే వింటున్నావుగా, చాలా బాగుందమ్మా.
అంటే డ్రెస్ లో బాలేననే కదా మీ ఉద్దేశం?
అంటే చాలా బాగున్నావమ్మా.
అంటే నార్మల్ గా అందంగా లేననేగా మీ ఉద్దేశం?
అంటే ఇందులో చాలా బాగా అందంగా ఉన్నావు. అంటే నా ఉద్దేశం ఈ కలర్ నీకు చాలా బాగుందని చెప్తున్నాను.
అంటే ఈ కలర్ తప్ప ఇంకే కలర్లు బాగుండవనే కదా మీ అర్థం?
అంటే ఈ శారీ నీకు చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
ఏంటి పర్ఫెక్ట్ గా ఉన్నానా? ఎవరైనా పర్ఫెక్ట్ గా ఉంటారా? అసలు మీరు నన్ను సరిగ్గా చూడనే చూడలేదు, ఎలా పర్ఫెక్ట్ గా ఉన్నానని చెప్తున్నారు మీరు?
అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నా ఉద్దేశం ఏందనుకున్నావు, నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావని చెప్తున్నాను. ఆ భగవంతుడు మంచి రూపం ఇచ్చాడు నీకు. ఆ రూపం ముందు ఆ శారీ ఏం బాగుంది.
అసలు ఈ శారీ ఎవరు తీసుకొచ్చారో తెలుసా? మా అమ్మ తీసుకొచ్చింది. మా అమ్మ చీరకి వంకలు పెడతారా?
భద్రకాళి ఆపు.
అంటే నేను భద్రకాళిలా కనిపిస్తున్నాను మీకు?
లేదు లేదమ్మా, సరస్వతి దేవులాగా ఉన్నావు. పోయి అమ్మను కూడా రెడీ అవ్వమను, రా వెళ్దాం హాస్పిటల్కి. బంగారం ఒక కప్పు టీ తేవా?
వీటికి ఏం తక్కువ లేదు. టీ కావాలంటే టీ అయ్య గారికి తీసుకొస్తా ఉండండి.
అరే విన్నావా, వివాహ జీవితం ఈ విధంగా ఉంటుందిరా. నాకేదో సరదాగా అన్నాలే, పెళ్లి చేసుకో, ఓకేనా? Let's enjoy.
డాక్టర్ గారు ఏమన్నారు?
కొంచెం నీరసంగా ఉన్నారు, ఎక్కువగా పని చేపించొద్దన్నారు, జాగ్రత్తగా చూసుకోమన్నారు.
షాపులో అమ్మాయి వద్దు, గుమస్తాను పెడదాంరా.
ఇంత అర్జెంటుగా గుమస్తాలు కావాలంటే అంత నమ్మకమైన వాళ్ళు ఎక్కడ దొరుకుతారు నాన్నగారు?
ఆ సంగతి నేను చూసుకుంటా పదరా. పోలేరమ్మ గుడి కాడ పార్క్ ఉంది, అక్కడ ఆపు.
ఎందుకు నాన్నగారు పార్కు తీసుకొని వచ్చారు?
పనా పాట ఏముంది, పని పాట లేకే.
కాస్త నోరు మూసుకొని ఉండవే, చెప్తాను. మీ అమ్మాయి ఎప్పుడు ఇట్లాగే మాట్లాడుతురా.
Madam madam
ఇట్లా అబ్బాయి.
అవును సార్.
ఎంతమ్మా ఇది?
100 రూపాయలు సార్. సార్ 500 చిల్లర లేదు సార్.
నా దగ్గర లేదబ్బాయ్.
సార్ పక్కన కొట్టుంది, చిల్లర మార్చుకొని తీసుకుని వస్తాను సార్.
తీసుకొని రాపు.
సరే సార్.
వెళ్ళినోడు ఇంతవరకు రాలేదు. నువ్వు ఎప్పుడు చూసినా ఇంతే. చిల్లర తీసుకొస్తానన్నాడు, చిల్లర ఇంతవరకు తేలేదు. ఎప్పుడు చూసినా ఇంతే. నా మాట ఏనాడిన్నావు కనుక.
నువ్వు ఆగవే, ప్రతిదానికి తొందరే.
సార్ రిమోట్ కావాలా సార్? ఎందుకమ్మా రిమోట్లు? ఇంట్లో 2-3 ఉన్నాయి. మీ మావయ్య గారికి పని పాటి ఏం లేదు.
నువ్వు ఆగు. ఎంతమ్మా రిమోట్?
100 రూపాయలండి.
చిల్లర లేదు సార్.
చిల్లర లేదు కానమ్మా, 15 నిమిషాలు బయటికి వెళ్ళి వస్తాము, చిల్లర తీసుకొని రా.
సరే సార్.
ఆమె తెస్తుంది, నువ్వు చూస్తావు, అలాగే వచ్చి ఇస్తుంది. ఉండండి అలా.
Raghavendra paper lamination sir, మీకేం కావాలి సార్?
ఈ ఫోటోలో ఉన్న అతన్ని ఎప్పుడైనా చూసావా?
చూడలేదు సార్.
పెద్దన్న, నీకోసం ప్లేట్ ట్యాక్సీ తిరుగుతుంది.
చీకటి పడుతుంది, 15 నిమిషాల్లో వస్తానన్నారు, ఇంకా రాలేదు వీళ్ళు. సార్, ఇవ్వండి చిల్లర.
అమ్మా, ఇంకా వెళ్ళిపోలేదా నువ్వు? ఇక్కడే ఉన్నావా? వెళ్ళిపోయావు అనుకున్నానే, ఇంకా ఇక్కడే ఉన్నావా?
అలా ఎలా వెళ్ళిపోతాను సార్, మీ సొమ్ము మీకు ఇవ్వాలి కదా సార్. పొరుల సొమ్ము పాము అంటే సార్, మీ డబ్బులు మీకు ఇచ్చేద్దామని ఉన్నాను సార్.
అరే, మన షాపులో గుమస్తా దొరికిందిరా. అంటే నమ్మకస్తురాలు ఎవరు దొరుకుతారా మనకి?
సరే నాన్నగారు.
నాకు తెలుసండి మా మామయ్య గారు ఎంత తెలివిగలవారో. ఆయన సెలక్షన్ సూపర్.
మా షాపులో ఉద్యోగం చేస్తావమ్మా, నెలకి 15,000 జీతం, ఓకేనా?
Thank you sir, చేస్తాను సార్. ఇప్పుడు మంచి అవకాశం ఇచ్చారు సార్ మీ ద్వారాగా.
సరేనమ్మా. రేపు ఈ అడ్రస్కి వచ్చేసేయమ్మా.
శివయ్య, ఎన్నాళ్ళకి నమరాలు శివయ్య.
ఏంది ఈ అమ్మాయి అటు ఏం చేస్తుంది? టీవీ కూడా ఆపలేదు. దివ్య, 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 ఏంది ఎంత పని చేసావు? ఏంది ఎంత పని చేసావు? పిచ్చి పిల్ల, పిచ్చి పని చేసావు.
హలో అత్తయ్య.
హలో హలో అల్లుడు గారు.
ఆ? అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందా?